నమస్తే అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ముందుగా మనం సూర్యదేవునికి నమస్కరించుకుని ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాము. పూజ చేస్తూ నిన్నటి వీడియో అనమాట ఇది. కొంచెం ఒక ఆరు నిమిషాలు అయితే నిన్నటిది ఉంటుంది. తర్వాత అంతా మన తోటలో వీడియో అయితే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది వీడియో. చక్కగా ప్రకృతికి సంబంధించింది, దైవం కదా ప్రకృతి అంటే, అలాంటిదనమాట. నిన్న కొంచెం ఇదిగో వేప పూత అవన్నీ అయితే తెచ్చాము పూజ కోసం అని చెప్పి. మన ఇంట్లో ఎప్పుడు సింపుల్గానే ఉంటుంది కదా ప్రతిదీ, పూజ అయినా ఏదైనా సరే అలాంటిదే. ఈరోజు కూడా ఇలా సింపుల్గా అయితే స్టార్ట్ చేసాము. కొన్ని అయితే తెచ్చామండి, కొన్ని అయితే తీసుకురావాల్సింది ఉంది ఇంకా. అక్కడి నుంచి నాకు వీలైనట్లు నిన్న వీడియో ఏంటంటే అటు ఇటు తిరుగుతా పైకి గార్డెన్లోకి కిందకి అలా నేను వాళ్ళు చేసేది, మా పాప మా వారు చేసేది కొంచెం కొంచెం బిట్లుగా తీసుకొని యాడ్ చేయడం జరిగింది ఈరోజు. ఇలా మీకు కూడా చూపించాలి ఈ పండగ. ఒక్క పువ్వు అయితే వచ్చిందనమాట నిన్నటి వీడియో కాబట్టి ఇది. తర్వాత అయితే చాలా ఈరోజు వీడియో కూడా ఉంది, చూసేద్దామండి లాస్ట్ వరకు. ఇది ఇన్ని పూలు అయితే వచ్చాయి నిన్న, చక్కగా చాలా బాగున్నాయి మన తోటలో. అలాగే ఈరోజు ఈ డెకరేషన్ అదంతా చేసేద్దాము, ఇంకా బాగుంది. గుమ్మాలకైతే కట్టేసాం తోరణాలు. అలాగే దేవుడి సామాన్ అయితే క్లీన్గా చేసి అలంకరిస్తూ ఉన్నాను అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వంటగదిలోకి వస్తే చక్కగా మా పాప ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది దోశలాగా వేస్తుంది అనమాట. ఇంకా సింపుల్గా అలా ఇప్పుడైతే ఇది జరుగుతుంది. ఇక్కడికి వస్తే మళ్ళీ అలంకరణ జరుగుతుంది దేవుడికి. క్లీనింగ్ అయిపోయింది మొత్తం చక్కగా. మనకి వీలైనంత వరకు కొంచెమే అలా చేస్తూ ఉంటాం అనమాట. ఏది ఎక్కువగా ఉండదు మన ఇంట్లో, సింపుల్గా జరుగుతాయి అన్నీ చక్కగా. మొన్న మా పాప పుట్టినరోజు చేసాము, అది జయలక్ష్మి వ్లాగ్స్లో పెట్టాను, వీలైతే చూడండి. లేకపోతే దీని కింద ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. మా మా అమ్మాయి స్రవంతి పుట్టినరోజు, తప్పకుండా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే లింక్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఉగాది పండుగ రోజు అనమాట ఇది మన ఇంట్లో జరుగుతుంది నిన్న. ఇలా అయితే ఉంది చక్కగా. అది మనం మాట్లాడుకుంటూ అన్నీ చూసుకుంటూ నేను మాట్లాడేది వింటూ చక్కగా ఈ వీడియో చూస్తూ ఉండండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వ వసు నామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆరోగ్యంగా, ఆనందంగా, ఆయుష్ తోటి అందరితో కలిసిమెలిసి హాయిగా ఆనందంగా గడపాలి. ఎవరిని ఎక్కడా వదులుకోకుండా మంచిగా అందరూ కలిసిమెలిసి ఉండేలాగా ఉండాలని ఈ సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ బుజ్జమ్మ. ఎప్పుడు అండి ప్రతి దేవుడి దగ్గరైనా సూర్యుడి దగ్గరైనా అదే కోరుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఈశాన్యంలో అయితే కంపల్సరీ రాగి రాగి చెంబులో నీళ్ళైతే పెట్టాలండి. దాంట్లో పువ్వులేసి రోజు నీళ్ళైతే మేము అక్కడ ఈశాన్యంలో పెడతాము. అలానే ఈరోజు కూడా చక్కగా మన ఇంట్లో అలంకరణ అయితే ఇలా సింపుల్గా జరుగుతుంది. తర్వాత వంటలు అవి కూడా పెద్దగా ఏం చేయలేదండి, మేము మామూలుగానే సింపుల్గా చేసాము. ఉగాది పచ్చడి అయితే చేసాము. మామూలుగా ఇంట్లో వంటలు చేసుకున్నాం, టిఫిన్లు చేసాము, అంతే. సింపుల్గా జరిగిపోయింది నిన్న పండగ అయితే. మనం ఎన్ని బాగా గ్రాండ్గా చేసామన్నది కాకుండా మనస్ఫూర్తిగా చేసామన్నదే నేను అనుకుంటాను ఎప్పుడు, అదే కదా నిజం. అలా సింపుల్గా అయితే జరిగిపోయింది. అంటే చాలా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాము హాయిగా ప్రశాంతంగా ఇంట్లో. అలాంటిదే ఈరోజు కూడా మన ఇంట్లో జరిగిందనమాట. నూతన సంవత్సరం స్టార్ట్ అయింది మళ్ళీ మనకి. అందరికీ మంచి జరగాలని మరీ మరీ కోరుకుంటుంది ఎప్పుడు మీ బుజ్జమ్మ అనమాట. ఇలా ఈశాన్యంలో అయితే నీళ్లు పెట్టేసి చక్కగా రోజు అలానే ఉంచుతాం అనమాట. రావిచెంబులో ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడట, గంగమ్మ తల్లి అంటే ఇష్టం కాబట్టి అలా అయితే జరుగుతుంది. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర అయితే మా ఈ ఇంట్లో వచ్చిన దగ్గర నుంచి అయితే మాకు వీలైతే బాగా అవుతుంది, అలా చేయగలుగుతున్నాం ఇంకా ఎక్కువగా అనమాట. అక్కడ కూడా పెట్టేవాళ్ళం, ఇక్కడైతే ఇంకా మరీ ఎక్కువైపోయింది. చక్కగా ప్రశాంతంగా పూజలు అవి చేసుకోవడం అలా అయితే ఉంటుందన్నమాట. అంటే మా ఇంట్లో ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. మా వారికి అయితే పూజ చేస్తున్నారు, మా పాప వంట చేస్తుంది ఈరోజు. చక్కగా నేనైతే వీడియోస్ తీస్తూ మీకు అందిస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఎవరికి చేతనైన పని వాళ్ళు చేసుకుంటూ ఇలా అయితే గడుపుతూ ఉన్నాం అనమాట. డైలీ రొటీన్ లాగానే పూజ కూడా ఈరోజు చక్కగా మంచిగా ప్రశాంతంగా నూతన సంవత్సరం హాయిగా ఉండాలి అందరం అని చెప్పి మరొకసారి మళ్ళీ కోరుకుంటూ ఇలా అయితే అయిందనమాట. ఇది ఏంటంటే ఇక్కడికి వస్తే చక్కగా మన ఇంటి కింద మన ఓనర్స్ ఉంటారు, అలా వాళ్ళు పంపిస్తారనమాట ప్రతి సంవత్సరం. అమ్మమ్మ వాళ్ళు చాలా మంచి వాళ్ళండి. నాకు నిజంగా ఈ ఇల్లు కానీ మన ఇంటి ఓనర్స్ని కానీ దేవుడిచ్చిన వరం అనుకుంటాను నేనైతే ఈ జన్మకి. సొంత ఇల్లు లేకపోయినా అద్దిల్లు కూడా గత నా పెళ్ళై ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు ప్రశాంతంగా మేము ఏ ఇంట్లో ఉండలేకపోయాం అనమాట. ఈ ఇంట్లో మాత్రం నా సొంత ఇల్లులాగా నేను ఉండగలుగుతున్నాను. కనీసం సొంత ఇల్లు లేకపోయినా ప్రశాంతంగా ఉండే జీవితం కూడా లేకుండా పోయింది ఇన్ని సంవత్సరాలు. కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లో భలే హాయిగా ఉందండి. హాయిగా ప్రకృతికి సేవ చేసుకుంటూ నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ హాయిగా మా ఇంట్లో పెద్దిల్లు మాది, అలా గడిపేస్తూ ఉన్నాం, అలా అనుకుని గడిపేస్తున్నాను. ఇక్కడైతే మన ఇంట్లో వంట కొంచెం చేసాం, ఇంకా అవుతూ ఉంది, రెడీ అవుతూనే ఉంది. ఈ లోపు మా వారు బయటికి వెళ్ళాలి, పూజ అయిపోయింది కదా అంటేను వాళ్ళు పంపించిన గారెలు, పులిహోర, పాయసం అవన్నీ పెడుతూ ఉన్నాం అనమాట. ఇలా అయితే పెట్టిచ్చేస్తున్నాం. మన ఇంట్లో చేసిన కొన్ని వంటలు రెడీ అయినవి, అలాగే అమ్మమ్మ పంపించినవి అవన్నీ చక్కగా పంచభక్ష ప్రమాణాల్లాగా మనకు భగవంతుడు ఏది పంపిస్తే అదేనమాట మనకి ప్రాప్తం. అలాంటిదే ఇది. చాలా హ్యాపీగా ఆయనకి ఇచ్చేసి తినేసి బయటికి వెళ్ళిపోయారు పనుందని చెప్పి. తర్వాత మేమైతే చక్కగా మళ్ళీ మా వారి ఇంట్లోకి వచ్చేటప్పటికైతే ఇది ఉగాది పచ్చడి, షడ్రుచులు. మన జీవితంలో ఎలా కష్ట సుఖాలు ఉంటాయో అలానే ఉగాది పచ్చడి అయితే రెడీ చేసుకుంటాము, తింటాం కదా. పులుపు, కారం ఇలాంటివన్నీ కలిపి ఆరు రుచులుగా చక్కగా అలాంటిదే ఇది. మన జీవితాలు కూడా అలాంటివి అన్నమాట. నేను టేస్ట్ చేసి చెప్తాను, సూపర్గా అయితే ఉందండి. ఎందుకు చెప్తున్నాను తెలుసా, ఫస్ట్ టైం మా పాప చేసింది. అంటే మా అమ్మాయి ఇప్పుడు వంటలు బాగా చేస్తుంది కానీ ఫస్ట్ టైం ఉగాది పచ్చడి చేసింది, భలే కుదిరిందండి. మళ్ళీ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మాకు నిజ నిజంగానే నూతన సంవత్సరం ఇదైతే బాగుంది. అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే ఉదయాన్నే లేచి చక్కగా ఇడ్లీ ఇడ్లీలు వేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇడ్లీ ప్లేట్లకైతే చక్కగా నెయ్యి రాసామంటే బాగా టేస్ట్గా ఉంటుంది, బాగా వస్తాయి అనమాట, ఈజీగా వస్తాయి. అది ఇడ్లీ ఉడికిన తర్వాత తినేద్దాం. ఇంకా ఇలా ఇడ్లీ ప్లేట్లలో ఇడ్లీ పెట్టేసుకొని చక్కగా ఒక పావు గంట వెయిట్ చేసామంటే
వేడి వేడి ఇడ్లీ.
వేడి వేడి ఇడ్లీ మెత్తగా వెన్నపూసల్లాగా ఉంటాయి అన్నమాట. తింటే మామూలుగా ఉండదు. హోటల్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో తెలియదు కదా, కొంచెం ఎంతైనా ఒక్కో చోట బాగుండవండి. ఒక్కో రోజు అయితే చట్నీలో ఉప్పు కూడా ఎక్కువ అవుతుంది, నాకు చిరాకు వస్తుంది. చట్నీలో ఉప్పు ఎక్కువైనా నాకు ఉప్పు తక్కువైనా అస్సలు తినలేను నేను, ఎందుకో తెలీదు. కరెక్ట్గా ఉండాలన్నమాట. కొంచెం ఉప్పు తక్కువైందంటే నోట్లో పెట్టుకుంటే నాకు ఇంకా ఫీలింగ్ అన్నదన్న దాకా అయితే పోదు. కొంచెం నీళ్ళైతే పోసేసుకున్నాం ముందు, ఇదిగో పెట్టేసాయి, అయిపోతుంది. ఇంకా ఇలా పెట్టేస్తే అలా మూడు ప్లేట్లు వేసామంటే ముగ్గురికి వచ్చేస్తుంది అంతే, ఇంకా సింపుల్ కదా. ఇదిగో ఇంకా రెడీ అవుతుంది. ఓకే, మనం పైకి వెళ్ళేసి వద్దాం రెండు ఒక్కసారి. ఇడ్లీ అవుతూ ఉంటాయి అనమాట. ఈ లోపు మనకి చక్కగా పైకి అయితే వెళ్ళొద్దాము. టీ అవుతున్నాయి కదా, ఇంకా తాగేయచ్చు హాయిగా వేడివేడిగా ఉదయాన్నే లేవగానే. అలాగే ఇడ్లీ కూడా పైనుంచి కిందకు వచ్చేలోపు ఇడ్లీ ఉడికిపోతాయి కాబట్టి టిఫిన్ చేసేయచ్చు. వెళ్దామా? వచ్చేయండి, వెళ్దాం పైకి. ఇది మన బాల్కనీలో ఉదయాన్నే లేవగానే ఇలా అయితే ఉంటుందన్నమాట. చక్కగా నీట్గా చక్కగా ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి మళ్ళీ సూర్యభగవానుడు కూడా కనిపిస్తారు. అద్దంలో నుంచి చూద్దాం ఈరోజు. ఇలా అయితే ఉన్నారనమాట. ఓం సూర్యదేవాయ నమః. బాగుంది కదా, చక్కగా పిచ్చుకలు వెళ్తూ అక్కడి నుంచి భలే ఉంది చూస్తుంటే. ఆ చెట్టులో నుంచి పిచ్చుక పిట్టలు వెళ్తూ సూర్యుని చూస్తుంటే భలే అందంగా ఉంది, ఆర్ట్ గీసినట్లు. అంతే కదా కావాల్సింది మనకి, నేచర్ అంటేనే అది. పైకైతే వెళ్ళిపోదాము, చెట్లకు నీళ్లు పోసే పని అయితే ఉంది ఈరోజు. పైకి రావటం ఇవన్నీ చూసుకోవటం జరుగుతుంది. చూసారా పువ్వులన్నీ ఎట్ల కింద పడ్డాయో చక్కగా. ఇప్పుడు ఈ నీళ్లు పోయాలండి, బలం వాటర్ అయితే పోయాలి. ఇదిగో చెట్ల నుంచి సూర్యభగవానుడు, ఓం సూర్యదేవాయ నమః, అంత చక్కగా ఉన్నారు చూడండి, భలే ఉంది కదా. ఇక్కడి నుంచి వస్తే ఇక్కడి నుంచి వస్తే చక్కగా ఇక్కడి నుంచి వస్తే మా అమ్మాయి వచ్చేసింది. బాగుంది బాగుంది. నేను పువ్వులు చూపిద్దాం అనుకున్నా, మా బాగా తల్లి వచ్చింది.
ఇది పట్టుకో.
ఏం తెచ్చావు నాన్న? టీ తెచ్చింది. అమ్మ జాగ్రత్త, ఇట్లా అన్నీ తీసుకొని రాకూడదు, వేడివేడి ఒలిగిపోతాయి, కింద మీద పడతాయి.
ఏం లేదు, వాటర్ కూడా తీసుకురాలేదు.
చిన్నపిల్లలతో ఇదే. వాటర్ కూడా తెచ్చుకోకుండా వచ్చేసాను.
పిల్లలకి అన్నం పెట్టాలి, కాసేపు అలా వస్తే పెట్టేసి
ఏంటి నాన్న అది? పెట్టలా అన్నమా? పెట్టురా నువ్వే పెట్టుకో.
కొంచెము కాసేపు అయితే వస్తాయని.
పెట్టు, ఏం కాదు. వాటి ఇష్టం వచ్చినప్పుడు అవి తింటాయి. మనం కాసేపు ఆగితే ఏముండవు అమ్మ, వాటి ఇష్టమే ఇష్టం. మనం ఇప్పుడు పెట్టినా తినవండి, ఎండిపోయినా కూడా వాటి ఇష్టం అయితే తింటాయి. ఏంటి నాన్న బాగా వచ్చినాయి. వెనకాల నీ వెనకాల చూడు, ఎల్లో కలర్ పువ్వులు చెట్టుకి ఎంత పెద్దగా బాగా వచ్చినాయో కనిపిస్తున్నాయా? అదిగదిగో, వావ్.
అవును, అదిగో మా అమ్మాయి ఇచ్చే పిట్టలకి అన్నం పెడుతుంది చూడండి, చక్కగా హ్యాపీగా అలా పెట్టేస్తాం అనమాట. చక్కగా వచ్చి వాటి ఇష్టం వచ్చినప్పుడు తింటే, అమ్మో వాటికి మామూలుగా ఇష్టం కాదండి అయ్య బాబోయ్, ఎండిపోయినా సరే కానీ ఏమంటారు. <laughs> మా అమ్మాయి నవ్వుతుంది, రోజు చూస్తుంటది కదా.
అది కింద వాటర్ తపాలా తెచ్చేసావా? చూస్తున్నా, అదే చూస్తున్నా.
తెచ్చా, ఇదిగో ఇది కూడా తెచ్చేసా. ఇప్పుడు నీళ్లు పోయాలి కదా నేను. ఇక్కడ మెంతులు వేసాను, మీరు ఎవరు చూడకపోతే చూడండి, మన జయలక్ష్మి బ్లాగ్స్లో పెట్టాను, వచ్చినాక మీకు చూపిస్తాను.
సరే నేను వెళ్తున్నా తిను.
ఏనా నా కూర్చో కాసేపు హాయిగా టీ తెచ్చుకోపో, ప్రశాంతంగా తాగుదాం.
లేదు, ఇడ్లీ ఉన్నాయి, ఇడ్లీలు ఉన్నాయి పొయ్యి మీద.
ఇడ్లీ ఉడుకుతున్నాయి పొయ్యి మీద, అందుకే వెళ్ళిపోయిద్దంట. బాయ్ తల్లి, thank you నాన్న టీ తెచ్చిచ్చినందుకు, మంచినీళ్ళు కూడా తెచ్చిచ్చినందుకు.
బ్యాక్ సైడ్ ఉర్లగడ్డలు కొంచెం పువ్వులు వచ్చినాయి చూసుకో. ఈ రోజు పూలు అవి
ఈరోజు పూలంట ఇవి.
కలర్ అట్లనే ఇవన్నీ నిన్నటివి.
మా చిట్టి తల్లి స్రవంతి అని పెట్టాం కానీ అన్నపూర్ణదేవి అని పెడితే బాగుండేది. మాకు మా ప్రకృతి ఇచ్చిన వరం మా బంగారు తల్లి. అమ్మవారు అన్ని చోట్ల ఉండలేక మా అమ్మాయిని మాకు ఇచ్చాడండి దేవుడు.
నా పేరు శ్రీలక్ష్మి కూడా.
శ్రీలక్ష్మి స్రవంతి అయితే అన్నపూర్ణ తల్లి అని పెడితే బాగుండేది. ప్రకృతి తల్లి నాకు పెద్ద వరం ఏంటంటే ప్రపంచం అందరినీ తీసేసి మా అమ్మాయిని ఒక్కదాన్నే నా దగ్గర ఎందుకు ఉంచిందంటే ఆ సాక్షాత్తు అమ్మవారే నా దగ్గర ఉందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను నేను అది. బాయ్ నాన్న, బంగారు తల్లి, నా చిట్టి తల్లి.
బాయ్. వస్తావా కిందకి? పైన కూర్చొని తింటావా?
రాను రాను అమ్మో చాలా పని ఉంది అమ్మో, నేను ఇప్పుడు రాలే.
ఇడ్లీలు పైకి తెచ్చేదా?
ఇడ్లీ పైకి తర్వాత సంగతి, ఇప్పుడు నేను వచ్చినా తింటా, వద్దొద్దు తింటా కూర్చుంటే పని కాదు, చాలా పని ఉంది ఇక్కడ, గంట పని.
నువ్వు మళ్ళీ వీడియో ఆ? తినేసి చేసుకో, కళ్ళు తిరుగుతాయి.
వద్దొద్దు, నేను టీ తాగితే సరిపోయిద్ది, వద్దు నాన్న, నేను కింద కిందకు వచ్చి తింటాలే.
తొందరగా వచ్చాయి మరి. సరే.
సరేనా, నువ్వు తినవు, నువ్వు ఆపకుండా తినేస్తాయి.
ఆ, కూర ఏం చేద్దాం?
బాయ్ బాయ్. నా తెలీదు,
బీరకాయ చేయనా?
I don't know, ఏ చేసినా నేను తినేస్తా. Okay, thank you. అమ్మయ్య, ఈ టీ తాగితేనే ఎక్కువ ఇప్పుడు. మంచినీళ్ళు తాగుతూ ఈ పని చేసేసుకోవాలి. అబ్బో బోల్డ్ పని ఉందండి, ఇది ఇదంతా పోయాలి నీళ్ళు, మామూలుగా లేదు పని. ఇంకా అదనమాట సంగతి. అబ్బా చాలా రోజులైంది కదా ఇదంతా చూసుకొని. జయలక్ష్మి వ్లాగ్స్లో పెడుతుంటాను, కాకపోతే మన బుజ్జి బుజ్జిలోకి అయితే తోటలోకి వచ్చి చాలా రోజులు అయినట్లుంది అనిపిస్తుంది నాకు. చూడాలి మరి రెండు రోజులు అయింది వీడియో పెట్టి. మర్చిపోయా, పూలు బ్లూమింగ్ అప్పుడు పెట్టాను కదా, ఎండిపోయిన తర్వాత పెట్టాను, మీకు తెలుసా, గుర్తుందా? నాకు గుర్తులేదు మరి. ఈ రెండు ఛానల్స్ ఒకటను, ఇంకోటి ఏంటంటే రెండు ఛానల్స్ ఒకటైతే ఇన్స్టాగ్రాములు రెండు రెండు ఛానల్స్ రెండు ఇన్స్టాగ్రాములు చేయాలంటే మామూలు విషయమా? నేను ఇప్పుడు టీ తాగుతాను. టీ తాగితే కొంచెం ఎనర్జీ, కొంచెం ఓపిక వస్తుంది, చాలా పని చేసుకోవచ్చు మనం. ఓకేనా? నేను మీ బుజ్జమ్మ ఎంత అల్లరి చేస్తూనే ఉంటుంది, చూసి భరించాలి మరి మీరు, తప్పదు. ఇంకా తాగినాక మళ్ళీ కలుద్దాం టీ తాగిన తర్వాత. ఇలా చూస్తే మీకేమనిపిస్తుంది? అందంగా ఉంది, ఒక స్విట్జర్లాండ్ లాగా పువ్వులు రాలుతూ ప్రకృతి అందాలు భలే ఉంది కదా. ఇలాంటివి చూసి ఊహించుకోండి అబ్బా, మనం ఇక్కడే ఉన్నామని చెప్పి. ఏమైంది నానా?
ఏం కాదు, ఇదిగో మజ్జిగ అంటే దాంట్లో పోసేసుకో.
దేంట్లో? ఆహా, ఎందుకు వద్దా? ఎందుకు బాగానే ఉన్నాయి కదా, తాగొచ్చు కదా.
సరే నీ ఇష్టం, తాగుతూ తాగు.
ఇదిగోండి, ఈ చెట్లకు పోస్తే మంచిది. కరివేపాకు అయితే మరీ మంచిది. దీంట్లో నీళ్లు కలిపేసి దీని నిండా, ఇప్పుడు ఒక గ్లాస్ మజ్జిగ ఉన్నాయి కదా, దీని నిండా నీళ్ళుగా కలిపేసి కరివేపాకు చెట్టుకు పోస్తే మంచి సువాసన బాగా పెరిగిద్ది చెట్టు. మా అమ్మాయి టయానికి తెచ్చింది. ఇప్పుడు నేను ఎలాగ ఈ నీళ్ళన్నీ పోయాలి, ఇది కూడా పోసేస్తానమాట. అది సంగతి. ఓన్లీ కరివేపాకు పోయండి, భలే పెరుగుతాయి చెట్లు. ఇది నిజం, నేను చాలా వాడతాను. ఈరోజు కూడా వచ్చేసాయి మనకి. అంతేనమాట అది సంగతి. ఉన్నానా ఒక్క నిమిషం. ఇదిగో మనకి ఒక్కగాని ఒక్క మందారం వచ్చింది.
మందారం
<laughs> బంగారు తల్లి. అంతే, ఈరోజు వంకాయ పూలు మళ్ళీ వస్తున్నాయి అంటే వంకాయలు వస్తున్నాయి అన్న అర్థం అనమాట.
ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ వంకాయలు.
ఇలా వస్తే ఇదిగో ఇక్కడ చక్కగా జంట వంకాయలు లోపల కూడా ఉన్నాయి.
లోపలికి కూడా ఉన్నాయి చూడు, లోపల లోపల ఇటు ఇటు అదిగో నా ఆపోజిట్.
ఏటమ్మా? ఇక్కడ కూడా ఉన్నాయి. వస్తాయి వస్తాయి, ఇంకా వంకాయలు వస్తాయి.
ఇవి చూడు ఎంత బాగా వస్తున్నాయి పూలు.
ఇవి చూడండి గుంపులు గుంపులు, బాబోయ్ బుట్ట నిండా. భలే ఉందమ్మా, భలే ఉంది.
వీటికి వాటర్ తర్వాత నిండా పోసేద్దాం.
పోస్తా పోస్తా. అబ్బో వీటికి వాటర్ పోయిపోతే ఇంకేమన్నా ఉంది అసలు. ఇదిగో మా బంగారు తల్లి ఒక వనదేవతలాగా సంచరిస్తూ ఉంది.
అవి ఆకులు
అంటే ఒక ఏమంటారు, అన్నపూర్ణాదేవిలాగా, ఒక వనదేవతలాగా ఇలా ఉందన్నమాట.
అన్ని ఇది
పని చేసుకుంటూ అటు ఇటు తిరుగుతుంటుంది పాప నా కోసం మా చిట్టి తల్లి ఇలా. సరే ఇప్పుడైతే పూలు లేదు, ఇది ఒకటే వచ్చింది వాళ్ళ. ఎంత వచ్చిందని కాదు, వచ్చిందా రాలేదన్నది ముఖ్యం. వచ్చేసింది మనకి. చూసారా కలర్లే కలర్లు. అబ్బా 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 మామూలుగా లేదనమాట. సరే ఇంక మన పని అయితే చాలా ఉంది, చేసేసుకుందాము.
ఇది జాగ్రత్త, బచ్చలాకి ఇక్కడ వచ్చింది. ఇదిగో తులసమ్మ దాకా.
కావాలా కొంచెం బచ్చలాగా కావాలా?
ఆహా వద్దు,
సరే నేను పైన పెడతాలే. అబ్బో మామూలుగా
అమ్మమ్మ కావాలంటే కొంచెం తెంపు, ఒక పది పదిహేను ఆకులు అయితే.
అమ్మమ్మని అడిగిరా పో.
అమ్మమ్మని అడిగి రావాలి.
మన మర్చిపోయి అమ్మమ్మ బాక్సులు ఉన్నాయిగా, ఈ కోసిన కొంచెం ఇది బా ఇది పొనగంటి.
ఏవి అడుగుతా,
అడిగిరా పో, అడిగిరా పో. అమ్మమ్మ తెమ్మంటారా ఉందని మొన్న కూడా అడిగాము కానీ ఏం చెప్పలేదా, అడగలేదా మొన్న?
మొన్న అడగా పూజలో ఉన్నారు.
పూజలో కూర్చున్నారా? ఓకే ఓకే, సరే సరే అడిగిరా మర్చిపోకుండా.
ఇప్పుడు కూడా వెళ్ళాను, కాసేపు ఆగి వెళ్తా. పూజలో లెవెన్కి వెళ్తా.
వెళ్తే బాక్సులు ఇచ్చేటప్పుడు బాక్సులు వేసిద్దాం.
అదే
సరే
లేకపోతే.
ఒకసారి ఇప్పుడు ఓకే నాన్న, బాయ్ తల్లి. బంగారు షాక్ అనమాట, వచ్చేసాను అనుకుంటూ వచ్చేస్తా ఒక్కోసారి, నా కోసం వెళ్ళండి పాపం. ఇది ఇక్కడ కూడా పెట్టాను డబ్బాతో నీళ్ళు. సరే మనం పని చేసుకుందాం. అమ్మో మామూలుగా లేదమ్మా ఈ పను ఇప్పుడు, మామూలుగా లేదు మామూలుగా లేదమ్మా. ఇదిగో చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తా మీకు. ఇలా నీళ్ళల్లో పోసి మజ్జిగ, మజ్జిగలో నీళ్లు పోసేసి చక్కగా కరివేపాకు చెట్టుకు పోసేయండి. Tip easy. తర్వాత ఇవన్నీ తీసేసి చక్కగా ఈ ఇదంతా గ్రేడింగ్ చేసి మంచి పిండేసి ఇదంతా వచ్చిన నీళ్ళు ఒక జగ్గు నీళ్ళు ఇవి ఇవి అన్నీ కలిపేసి ఒక్క జగ్గు నీళ్ళల్లో ఇవి ఈ జగ్గు ఒక జగ్గు నీళ్ళల్లో ఈ నాలుగు జగ్గు నీళ్ళల్లో కలిపేస్తే మామూలుగా ఉండదు. ఇంకా బలం చెట్లు ఇది ఇట్లయితే పెరుగుతాయి అన్నమాట. ఇది నిజం. ఎండాకాలం కూడా చూడండి ఎంత చక్కగా గ్రీన్ కలర్లు ఎంత బాగున్నాయో కదా, అలా అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మనం మజ్జిగ పోసొద్దాం. కరివేపాకు చెట్లకు వచ్చేయండి. ఇదిగోండి కరివేపాకు చెట్టు.
చక్కగా ఇలా అయితే పోసండి మజ్జిగ. మనకు మూడు నాలుగు చెట్లు ఉన్నాయి కాబట్టి మూడు నాలుగిటికి పంచుకుంటూ వెళ్ళిపోదాం, అందరికి సమంగా చూద్దాం, బాగుంటుంది బాగుంటుందమ్మా. అందరికి సమంగా చూస్తేనే బాగుంటుంది అనమాట. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఉంది కరివేపాకు చెట్టు, దాక్కోనుంది, అయినా సరే పోసేద్దాం, సరేనా? మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా తిరిగి ఇటు వస్తే ఇక్కడ ఉంది ఒక చెట్టు, ఇది ఇక్కడ ఇక్కడ పోసేద్దాం. పాలవర్షం లాగా మజ్జిగ అనమాట ఇది. అది పోసాం కదా, ఇంకెక్కడుంది వెతుక్కోవాలి మరి మనం, మామూలుగా ఉండదు. అమ్మో చెర్రీ టమాటాల చెట్టుకి నీళ్ళు పోయాలి, ఎండిపోతాయి. ఇంకేమన్నా ఉందా చూద్దాం ఉండండి. ఇంకెక్కడ ఉన్నట్టుంది కరివేపాకు, గుర్తు రావట్లేదు. ఒకవేళ మర్చిపోతే ఏమనుకోవద్దు, సరేనా? సరే దీనికి పోసేస్తా ఇప్పుడు ప్రస్తుతానికి. అయిపోయింది, వెళ్ళిపోదాం రండి. అమ్మో మన తోట చూడండి పువ్వులతో నిండిపోయి ఎంత అందంగా ఉందో బాబోయ్, మామూలు లేదమ్మా. ఇది ఇక్కడ నుంచి పెద్ద చెట్టుకు కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి, ఆకులు కూడా వస్తున్నాయి నిండా. చూస్తే ఇట్లా ఎండిపోయినట్టుంది, లైవ్లో చూస్తే బాగుంది, మీకు తెలుసా? అదనమాట సంగతి. ఇదిగో ఇక్కడ వావ్, ఉదయాన్నే అయితే ఇంత మంచి కలర్ అయితే మనకు దొరుకుతుంది. తర్వాత తర్వాత ఎండబడే కొద్ది వెలిసిపోతాయి పూలు. ఇది నిజం అనమాట మీ బుజ్జమ్మ చెప్పేది. మీ బుజ్జమ్మ అల్లరి మామూలు చేయదండి, కాకపోతే కొంచెం కొంచెం చూపిస్తుంది అనమాట వీడియోల్లో. అది ప్రకృతితో హాయిగా ఆడుకోండి, అంతేగాని కోపం తెప్పించేదాకా ఆడుకోవద్దు, పాడు చేయొద్దు. ఇది నిజం. హాయిగా ఆడుకుంటే మీకు కూడా ప్రశాంతంగా ఆడిపిస్తూ ఉంటుంది అమ్మ తల్లి మంచిగా. మన కన్న తల్లి ఎట్లనే ప్రకృతి కూడా అంతే. సరే ఇవైతే పోసేద్దాం అబ్బా, టైం వేస్ట్ కాకుండా. ముందు ముందు నేనేం చేస్తున్నానంటే ఇవి వేస్ట్ కాకుండా ఈసారి వెరైటీగా చేద్దామని చూస్తున్నా. ఈ పొట్టంతా దీంట్లో వేస్తే దీంట్లో కూడా రసం చాలా ఉంటుంది. దీంట్లో వేసి నేను ఈరోజు చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే మంచి బలం నీళ్ళు ఎందుకు పోగొట్టుకోవాలి కదా, అందుకని. అప్పుడు దీంట్లో నుంచి ఈ పొట్టంతా తీసామంటే ఇదిగో పుచ్చకాయలు, నారింజకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కూరగాయల మార్కెట్ లాగా లేదా, కూరగాయల మార్కెట్ అయినా పండ్ల మార్కెట్ లాగా కూడా ఉంటుంది ఇదిగో ఇదంతా. అలాంటి ఇదిగో బొప్పాయి పండు, అదేదో సినిమాలు అంటాడు చూడండి, నాకు గుర్తు వస్తుంది, భలే ఉంటుంది అది. సుత్తి వీరభద్రరావు ఎవరో దోశ అనమాట, దోశ గురించి చెప్తాడు. ఉల్లిపాయ దోశ, పెసరట్టు, ఉల్లట్టు, మినపట్టు అన్నట్టు భలే భలే ఉంటుంది అవి. అలాంటి గుర్తు తెచ్చుకుంటూ పని చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేనేం చెప్పాలనుకున్నానంటే ఇలా ఉంది కదా, ఇవన్నీ దీంట్లో పోసేయండి, పోసేయండి మీకు ఎందుకు. అది తర్వాత ఈ పొట్టంతా బాగా మంచిగా దీంట్లో వేసేయాలి, ఒక్కటి కూడా లేకుండా. ఈ పొట్టంతా దీంట్లో వేసిన తర్వాత ఇది బాగా ఇట్లా జాడించాలి. దీనికి కూడా మంచి బలం ఉంటుంది. చూడండి ఎంత మంచి నీళ్ళు వస్తున్నాయి చూసారా. ఇలా ఇదంతా తీసి ఇప్పుడు మంచిగా తీసి పిండేసి, ఇలా పిండేసి ఇలా వేసేసామంటే ఈ నీళ్ళు కూడా పోసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి కూడా కొంచెం కలిపి ఒక అర జగ్గు కలిపేసి పోస్తే మంచి బలం. ఇంత బలాన్ని మనం ఎన్ని రోజుల నుంచి, ఐదారు రోజుల నుంచి కాపాడుతున్నాం తెలుసా నేను. ఎందుకు పోగొట్టాలి ఇంత మంచి బలం? ప్రకృతి ఇచ్చింది, ప్రకృతికే కొంచెం ఇచ్చామంటే మంచిగా మళ్ళీ మనకి తిరిగిస్తుంది ప్రకృతి అన్ని రకాలుగా. అంత సంతోషం అన్నీ అసలు ఒకటి కాదులేండి, ఇంకెందుకు. మీరు చూస్తున్నారు కదా బ్యాంకాకు అవన్నీ ఎలా అవుతున్నాయో తల్లకిందులు. మనకు చేతనైనంత వరకు చేసుకుందామండి. ఇంక తర్వాత సంగతి అంటారా, మన దయ, ప్రకృతి దయ మన ప్రాప్తం. మనకి వీలైనంత వరకు తెలిసినంత వరకు చెడు చేయకూడదు, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు. అన్నీ మూడు కోతులు ఉంటాయి కదా, అలా అయితే ఉన్నాము. నాకు వీలైనంతవరకు నేను అలానే ఉంటాను. వద్దండి, తెలి తెలిసి కూడా తప్పులు చేయటం చాలా తప్పు. సరే, మన రాత బాగాలేక ఏదో జరిగిందంటే ఉంటాయి కదా, పోయిన జన్మలో కర్మలు అయితే అనుభవించాలి తప్పదు. ఈ జన్మలో కూడా ఎందుకండి తెలిసి తెలిసి చేయటం కదా అని నేనైతే నా పనులు నా నేను చేసుకుంటూ ఉంటాను. అది కూడా ప్రకృతికి సేవ చేసుకుంటూ ఉంటాను. టైం అయితే అస్సలు వేస్ట్ చేయను. చక్కగా ముగ్గులు వేసుకోవటం, చక్కగా చెట్లు పెంచుకోవడం, హాయిగా ప్రశాంతంగా వాటితో మాట్లాడుకోవటం. ప్రకృతి మాట్లాడండి, ప్రకృతితో మాట్లాడండి అబ్బా. మాట్లాడితే మీ కష్టాలు సుఖాలు అన్నీ పంచుకోండి, తప్పకుండా తీరుతుంది. కష్టంలో కష్టం తీరుస్తుంది టైం వచ్చినప్పుడు తప్పకుండా ప్రకృతి తల్లి. అలాగే ఏమంటారు, చక్కగా సుఖంలో సంతోషాన్ని ఇస్తుంది అనమాట. మీకు విషయం తెలుసా, చెట్లతో మాట్లాడండి, మీతో మాట్లాడి నవ్వుతూ ఉంటాయి ఎప్పుడు. ఇది నిజం, మీరు నమ్మరు, కానీ వాటి భాష తెలియాలి. ఇగో మునక్కాయ ముక్కల కాడి నుంచి అన్నీ వేసాను అంతే. చెప్పాను కదా, పెసరట్టు ఉల్లట్టు అలాంటివి అనమాట. ఇది <laughs> అన్ని రకాలు. ఒక రకంగా చెప్పాలంటే రైతు మార్కెట్. అది ఎలా అంటే కూరగాయల మార్కెట్, కూరగాయలు ఫ్రూట్ మార్కెట్ అన్నీ కలిపితే ఈ నీళ్ళు అనమాట. అది అర్థమైంది కదా. అది ఇప్పుడు మనం పోసేసుకుందాము. అది ఎలా అంటే ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో నీళ్లు కలిపేసాను కదా మీకు చూపించటం కోసం. మీకు చూపిస్తూ పోస్తే ఇంకా చాలా టైం అయింది. ఇదిగో ఈ నీళ్లు దీంట్లో కలిపేయండి, ఒక జగ్గు కలిపేయండి, మీకు ఎందుకు అంతే. ఇంకా కలిపారు కదా. ఇప్పుడు తీసుకెళ్ళి చక్కగా మొత్తం చూపించాలంటే చాలా టైం అయింది అబ్బా, అందుకని కొంచెమే చూపిస్తా. ఇదిగో ఆల్రెడీ మీకు అది చూపించాను కదా, ఏంటంటే మజ్జిగ పోయటం, అది ఇది కూడా. ఇది చాలా ఉపయోగపడే విషయాలు. పిచ్చి పిచ్చి అనే చూడకండి, ఇలాంటివి చూడండి, ప్రకృతికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఇదిగో ఇలా వస్తాయి చక్కగా మొక్కలు భలే వస్తాయి అన్నమాట. ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను బకెట్ల దగ్గర అని మీకు చూపిస్తున్నాను పనిలో పని. సరే ఉంటాను నేను, మీ బుజ్జమ్మ. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఎంకరేజ్ చేస్తూ ఉండండి మీ బుజ్జమ్మని. చక్కగా హ్యాపీగా మనం మాట్లాడుకుందాం అబ్బా, ప్రకృతితో పాటు మనం కూడా మాట్లాడుకుందాం, భలే ఉంటుంది, భలే హ్యాపీగా ఉంటుంది. ఇదైతే ఒకళ్ళకి అన్యాయం చేయము, హాయిగా బతుకుతాము ప్రశాంతంగా. ఒకళ్ళని ఏడిపించొద్దు, ఒకళ్ళని బాధ పెట్టొద్దు.
హాయిగా ఇలాంటివన్నీ మాట్లాడుకుంటూ పనికొచ్చే విషయాలు చేసుకుంటూ మంచి మంచి పనులు చక్కగా మాట్లాడుకుంటూ హాయిగా ఉండొచ్చు. మీకు తెలిసిన దాంతో చెప్పండి, నాకు తెలిసినవన్నీ మీకు చూపిస్తుంటాయి. ఇలా నాకు మొత్తం ప్రపంచం తెలియదు, కొంచెం నా ప్రపంచంలో నేను ఉంటాను, అలా మీకు కూడా చూపిస్తూ ఉంటాను అనమాట. మీకు నచ్చితే, అవసరం అయితే, వీలైతే తప్పకుండా చేయటానికి ట్రై చేయండి, మంచి విషయాలే కాబట్టి. సరేనా? ఇంక నేను ఉంటాను, చాలా పని ఉంది ఇప్పుడు మనకి ఇంకా చాలా. ఇగో మీరు చూస్తున్నారు కదా ఈ నీళ్ళన్నీ, ఇదిగో ఈ చెట్లన్నిటికీ పోసుకోవాలి. నేను ఇప్పుడు వెళ్ళి ప్రకృతమ్మకి సేవ చేయాలి. ఆ తల్లి మనకి మంచిగా ఆహారాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అంతకన్నా ఏం కావాలి ఈ జన్మకి? పది కోట్లు పెట్టుకొని కొనుక్కున్నా రాని ఆనందం, ఆరోగ్యం హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా. ఓం సూర్యదేవాయ నమః. ఒక్కసారి మీరు నిజం చెప్తే మీకు మర్చిపోయా, మీకు విషయం చెప్పాలి, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. ఏంటంటే ఇది ఇంపార్టెంట్. మన వీడియోల్లో ప్రతి వీడియోలో ఏదో ఒకటి మంచి విషయాలు అయితే ఉంటాయి. సూర్యుడిని రోజు సూర్యుడికి రోజు ఆడవాళ్ళు కంపల్సరీ దండం పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే కనీసం ఇలా చూసి దండం పెట్టుకున్నా చాలు, కుదరకపోతే కనీసంలో కనీసం. తర్వాత వీలైతే గుడికి వెళ్ళాలంటే, వీలైతే సూర్య ఇవి ఉంటాయి కదా అవి చదువుకోవాలంటే, ఇలాంటివన్నీ అంటే సూర్యుడికి సంబంధించింది ఏవైనా సరే ఏ రూపంలో చేసినా పర్లేదు అని నాకు తెలిసిందనమాట. అయితే నేను చెప్పాలనుకున్నది అది. నాకు తెలియకుండానే రోజు సూర్య సూర్యుడిని నేను ఇలా చూస్తూ అనుకుంటూ ఉంటా కదా. నేను కూడా ఎక్కువగా ఏమీ అలా చేయనండి పూజలు అవన్నీ, ఇలాంటివి అయితే చేస్తాను ప్రకృతికి సంబంధించింది. నా నమ్మకం ఏంటంటే దేవుడికి చేస్తాను, వెళ్తాను, అన్నీ చేస్తాను, కానీ విపరీతంగా చేయను, అలా న్యూట్రల్లో ఉంటాను అనమాట. అలాంటిది ప్రకృతికి బాగా అట్రాక్ట్ అవుతాను, అది నా విషయం. వీలైతే మీరు సూర్యుడి కంటే ఆడవాళ్ళం చాలా మంచిదటండి నిజంగా. ఏదున్నా ఏమున్నా పోతాయట, మంచి జరుగుతుందట. వీలైతే చేయండి అబ్బా, మన వీడియోలోకి వస్తే ఏదో ఒక మంచి విషయం తెలుస్తుంది. ఈజీగా ఒక రూపాయి ఖర్చు లేనిది ప్రకృతి ఇచ్చే వరాన్ని అందుకోవచ్చు. మన వీడియోలో అలాంటివే ఉంటాయి. నేను మరి నేను మీ బుజ్జమ్మ ఉంటాను. నమస్తే అందరికీ. మీకు నచ్చితే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం వీడియో పెట్టగానే అలా పెట్టగానే ఇలా వచ్చేస్తాయి అనమాట వీడియోస్. ఉంటాను మరి, నేను చాలా పనుంది, నీళ్లు పోసుకోవాలబ్బా చెట్లకి, ఇంకా చాలా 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 పని ఉంది. మీకు నచ్చని వాళ్ళకి బోరు కొడుతుంది, కానీ ప్రకృతి అంటే ఏంటి, అసలు మనకి ఏది శాశ్వతం అనే తెలుసుకున్న వాళ్ళకైతే జీవిత సత్యాలు ఇది చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అవుతాయి అనమాట. ఎందుకంటే ప్రకృతికి సేవ చేస్తున్నాం కాబట్టి తెలియని విషయాలు తెలియజేస్తాము, నేను కూడా తెలుసుకుంటాను, ట్రై చేస్తాను కాబట్టి ఉంటాను. మీ బుజ్జమ్మ, చాలా పని ఉంది నాకు, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామా. Bye, see you, thank you అందరికీ. ఇదిగోండి ప్రకృతిలో ఒక భాగం పక్షులు కూడా అనమాట. హ్యాపీగా మన నాకు ఇవే తోడు, బిల్డింగ్ మీద భలే ఉంటుంది. <laughs> బుజ్జిమండలాగా ఎట్లా పరిగెత్తుందో చూడండి, టింగ్ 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 అని వాడుతూ ఆడుతూ ఉంటాను అనమాట రోజు నేను. ఏ హాయ్, ఎక్కడ నీళ్ళు పెట్టా తాగు, మళ్ళీ వచ్చి పోస్తా. బాయ్.